హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన కారుమూరి కిచెన్లో పచ్చిమిర్చి పేస్ట్ వేసి ఉసిరికాయలతో పచ్చి పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. ఈ విధంగా ఉంటుంది. ఉసిరికాయలు, పచ్చిమిర్చి, పల్లి ఆయిల్, నువ్వులు పేస్ట్ అన్నీ వేసి చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి, చపాతీలోకి, ఉప్మాలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ ఉసిరికాయల్ని ఈ మనకి కార్తీక మాసంలో ఎంతో బాగా వస్తూ ఉంటాయి. బాగా అందరూ అన్ని విధాలుగా ట్రై చేయండి. మనకి ఎంతో ఆరోగ్యానికి మేలు చేసే ఉసిరికాయ పచ్చడిని కూడా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ కానీ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి. సి విటమిన్ ఎంతో పుష్కలంగా ఉండే ఈ ఉసిరికాయని మీరు కూడా తప్పకుండా. ఉసిరికాయ తొక్కుడు పచ్చడికి కావాల్సిన పదార్థాలు: 100 గ్రాములు ఉసిరికాయలు, 50 గ్రాములు పచ్చిమిర్చి, 2 వెల్లుల్లిపాయలు, 2 టేబుల్ స్పూన్లు నువ్వులు, తెల్ల నువ్వులు వేయించి తీసుకొని పౌడర్ చేసుకోవాలి. 1 స్పూను మెంతి పౌడరు, 3 స్పూన్లు సాల్టు. వీటిని ఫ్రై చేసుకోవడానికి పల్లీ నూనె కానీ ఆవు నూనె కానీ వేసుకోవాలి. మనం తీసుకున్న 50 గ్రాముల పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగి తుడిచి వెల్లుల్లిపాయ రెమ్మలు 10 వేసుకొని వలవకుండా ఈ విధంగా వీటిని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. బరక బరకగా పట్టుకోవాలి. ఇప్పుడు మనం కడిగి శుభ్రంగా తుడిచి పెట్టుకున్న ఈ 100 గ్రామ్స్ ఉసిరికాయల్ని కొంచెం ఆయిల్లో వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా కలర్ మారకుండా లైట్గా చేసుకోవాలి. 4 మినిట్స్ టైం పట్టిద్ది. ఈ విధంగా ఫ్రై అయిన ఉసిరికాయల్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇవి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం పచ్చడి రెడీ చేసుకుందాం. ఇప్పుడు మనం ఇందాక వేయించుకున్న ఉసిరికాయల్ని లైట్గా ఫ్రై చేసుకున్నాం కదా ఆయిల్లో, గింజలు సపరేట్ చేసి పీసుల్ని ఈ విధంగా డివైడ్ చేసుకోవాలి, సన్న పీసుల్లాగా. ఇప్పుడు స్టవ్ వెలిగించి మళ్ళీ కళాయి పెట్టుకొని 100 గ్రామ్స్ ఉసిరికాయలకి 100 గ్రాములు పల్లీ నూనె, 1 స్పూన్ జీలకర్ర, కొంచెం ఆవాలు, 1 స్పూన్ మినప్పప్పు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం తీసుకున్న 50 గ్రాముల పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు ఇలా విధంగా బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలి బాగా పచ్చి వాసన పోయేదాకా. ఈ పచ్చి వాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఈ పచ్చిమిర్చి పేస్ట్ని. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న 100 గ్రామ్స్ ఉసిరికాయలకి 3 స్పూన్లు సాల్ట్ పట్టింది. ఇప్పుడు ఈ చట్నీ చల్లారిన తర్వాత ఒక నిమ్మకాయ తీసుకొని ఈ విధంగా జ్యూస్ పిండుకొని కలుపుకోవాలి ఇందులో. నేను కొంచెమే పెట్టాను కాబట్టి ఎక్కువ ఆయిల్ పోయలేదు. మనం ఎక్కువ నిల్వ చేసుకునేటట్టు ఉంచుకుంటే కొంచెం ఆయిల్ ఎక్కువ పోసుకుంటే బాగా పైన తేలుతూ ఉంటుంది. ఒక హాఫ్ కేజీ పావు కేజీ అట్లా పెట్టుకున్నప్పుడు ఆయిల్ పైకి తేలేటట్లు పోసుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన Karumuri Kitchenలో పచ్చిమిర్చి పేస్ట్ వేసి ఉసిరికాయలతో పచ్చి పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. ఈ విధంగా ఉంటుంది. ఉసిరికాయలు, పచ్చిమిర్చి, పల్లి ఆయిల్, నువ్వులు పేస్ట్ అన్నీ వేసి చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి, చపాతీలోకి, ఉప్మాలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ ఉసిరికాయల్ని ఈ మనకి కార్తీక మాసంలో ఎంతో బాగా వస్తూ ఉంటాయి. బాగా అందరూ అన్ని విధాలుగా ట్రై చేయండి. మనకి ఎంతో ఆరోగ్యానికి మేలు చేసే ఉసిరికాయ పచ్చడిని కూడా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ కానీ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి. సి విటమిన్ ఎంతో పుష్కలంగా ఉండే ఈ ఉసిరికాయని మీరు కూడా తప్పకుండా.